నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Friend, a friend in need is a friend indeed. అందరికీ ఫ్రెండ్స్ ఉంటారు, కానీ ఆ ఫ్రెండ్లో సిన్సియారిటీ ఉండదు, నిస్వార్థం అనేది లేనటువంటి వ్యక్తులు ఎక్కువ మంది. అంటే ఒక వ్యక్తితో ఫ్రెండ్షిప్ చేశాడు అంటే తన నుండి ఏదో ఒక ఎక్స్పెక్ట్ చేస్తే కానీ అతనితో ఫ్రెండ్షిప్ చేసేటటువంటి సందర్భాలు ఈ రోజుల్లో లేవు. కానీ నిజమైనటువంటి ఫ్రెండ్ ఎలా ఉంటాడు? మన నుంచి ఒక్కటి కూడా ఆశించడు, మన కోసం చేతనైతే మన మంచే కోరుతాడు. నిజమైనటువంటి ఫ్రెండ్ ఎప్పుడు కూడాను ఎదుటివాడి సంతోషం కోసం మన ముందు సెల్ఫ్ డబ్బాలు కొట్టడు, మనల్ని మోటివేట్ చేయడు. మన ముందు ఒకటి మాట్లాడి బయటవాడితో ఇంకొకటి మాట్లాడేటువంటి వ్యక్తులు మన ఫ్రెండ్స్, అంటే నిజమైనటువంటి స్నేహితులు కాదు. సో దీంట్లో మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. స్నేహం అనేటటువంటి ముసుగులో ఎదుటివాడిని నాశనం చేసేటటువంటి వ్యక్తులు ఉంటారు. స్నేహం అనేటటువంటి పరదాను రక్షణగా నిలబడి నీ ముందు నేనుంటాను, లేకపోతే నీ విజయానికి నేను చేయందిస్తాననేటువంటి స్నేహితులు ఉంటారు. సో ఆ స్నేహం అనేది చాలా గొప్పది. దానికి సినిమాలు ఉన్నాయి, కవితలు ఉన్నాయి, కథలు ఉన్నాయి, వ్యాసాలు ఉన్నాయి, రకరకాలైనటువంటివి కూడా ఉన్నాయి. దానికి తోడుగా నేను ఒక్క విషయం చెప్పాలనుకుంటున్నా. స్నేహితుడు అంటే ఎవరో తెలుసా మీకు? మన తోడబుట్టనటువంటి అన్నతో సమానం. స్నేహితుడు అనేవాడు మన తోడబుట్టనటువంటి అన్నతో సమానం, తాళి కట్టనటువంటి భార్యతో సమానం. అంటే ఇది స్నేహితులు స్త్రీ పురుషులు ఇద్దరూ ఉంటారు. జన్మనివ్వని తండ్రితో సమానం, కడుపున పుట్టనటువంటి బిడ్డలకి సరి సమానం. మనతో ఎలాంటి బంధము సంబంధం లేకున్నా కూడా అన్ని బంధాలు తానే అయ్యి మన కుటుంబ సభ్యుడిగా మెరిగేటటువంటి వాడే నిజమైనటువంటి స్నేహితుడు, సన్నిహితుడు. వాళ్ళనే కొంతమంది డియరెస్ట్ ఫ్రెండ్ అని, my dearest friend అని అంటారు, ఆత్మీయులు కూడా అని అంటారు. సో అలాంటి ఆత్మీయులు మీ తరఫున ఎంతమంది ఉన్నారు ప్రశ్నించుకోండి. Thank you.